ఉన్నారమ్మా. తల్లి తల్లి తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు, కళ్ళు చూపు లేని వాళ్ళు.
ఆ,
ఓకేనా? బాగున్నా.
ఆ.
పైన పైన పై పై పైన పైన సిస్టమ్ అనేది
వాళ్ళకి ఇక్కడే వంట అంతా.
అంత బాగుంటుంది బయట.
ఆ, ఆ.
రాజకీయాలు
ఆ. నీట్ పెట్టుకున్నారు పిల్లలంతా బాగా.
అది
ఆ.
మనకి వికాస
వీళ్ళు యూజ్ చేసుకుంటారా?
అంతా యూజ్ అందరికి వస్తుంది.
ఏంటి బ్రెయిల్?
ఈ బ్రెయిల్ ఇంగ్లీష్ టైపింగ్ కూడా ఉంది.
ఆ,
ఈ సాయి ట్రస్ట్ ఉంది కదా, సత్యసాయి ట్రస్ట్, సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు వచ్చి క్లాసెస్ చేస్తారు, ప్రతిరోజు ఫ్రీగా చేస్తారు.
ఆ, విజయ్. ఆ, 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 ఆహా. అంటే మీరు అవన్నీ కోఆర్డినేట్ చేసి చూసుకోవడం ఎంత బాగా అసలు.
చేస్తారు. మా నాగేశ్వర
బంగారు మాత్రం నీట్ పెట్టుకున్నారమ్మా మీ రూమ్ లో, చూసి వస్తుంది. బాగా చదువుకోవాలా.
నేను పేపర్ కూడా పెట్టాను. ఇక్కడేదమ్మా
వాళ్ళకి వాళ్ళు పెట్టుకునేది అంత ఇండిపెండెంట్ గా.
అంతా చేస్తారమ్మా. ఒక్కొక్కరికి ఒకరు అంటే పూర్తి అమ్మాయి లేదు, ఈమెకు ఒక అమ్మాయిని
అసిస్టెంట్.
ఆమెను స్కూల్ తీసుకోవడం కానీ, భోజనం పెట్టేయడం కానీ, ఎవ్రీథింగ్ అంతా వాళ్ళు చేస్తారు. ఒక్కొక్కరు
ఏం చదువుతున్నావు Nageswari?
Inter second year.
Inter second year complete అయిపోయింది
వెరీ గుడ్.
అమ్మా వైకుంఠం చూడండి, వైకుంఠ ప్రభాకర్
సార్. సార్.
మొన్న వాళ్ళతో చదివిస్తారు.
సార్.
అందుకు మెల్లిగా చెప్తాను, అందుకు మెల్లిగా చెప్తున్నాను.
అలవాటు అంటే కరెక్ట్గా చదువుతారు.
వైకుంఠమా వైకుంఠానా?
వైకుంఠం ప్రభాకర్ చౌదరి.
శ్రావణ.
మీ పేరు మీ పేరు విజయ విజయలక్ష్మి.
విజయలక్ష్మి.
కానీ హోల్సేల్.
అవును, మనకి ఆ స్క్రిప్ట్ అర్థం కాదు.
చెప్పండి, పర్వాలేదు.
హర్షిని మధుకర్.
హర్షిని హర్షిని.
మధుకర్.
మధుకర్ మధుకర్.
అవునా?
తీసేది. మల్లిగా మళ్ళీ అని పిలుచుకున్నాడు ఎవరన్నా. తేజ, ఈ మిషన్ పక్కన పెట్టు. అమ్మా, ఇది ఎవరు చూ- చదువు.
శ్రీ శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు,
ఉమ్, ఉమ్,
విజయలక్ష్మి గారు,
ఉమ్,
హర్షిని గారు,
ఉమ్,
మధుకర్ గారు.
ఉమ్.
Very good.
ఆ,
మనకి
ఆ, నాన్న ఆ, తేజ, పెన్ తీసుకొని ఈ ఈ ఈ పేరు ఈ పేరు రాసి ఇచ్చేసి మేడం ఇచ్చేసి.
సార్, తెలుగులోనే ఇంగ్లీష్లోనే?
ఇది ఓన్లీ ఆరు చుక్కల్లోనే ఉంటుంది అంతా.
ఆహా, ఆ చుక్కలతో అంత వాళ్ళు.
ఆ ఆరు చుక్క ఆరు చుక్కలతోనే అంత వర్డ్ వాళ్ళు చేయబట్టుకొని ఆ వర్డ్ ఎట్లా అక్షరం ఎన్ని ఉంటే ఆ అక్షరాలు బట్టి చెప్తారు.
ఆ. ఆ బ్రెయిలీ కనిపెట్టిండేది ఒక ఎత్తు అయితే, పిల్లలు దాన్ని గ్రాస్ప్ చేసి మళ్ళీ రికలెక్ట్ చేసుకోవడము పాపము.
టైపింగ్ కూడా చేస్తారు.
శ్రావణి బర్త్డే పాట పాడుతుందంట సార్.
అవునా? ఆ, రే- లేమ్మా శ్రావణి.
Very good.
Sir.
ఈమె శ్రీకాకుళం.
ఇక్కడ తెలుగు.
అమ్మా శ్రావణి, వద్దు, పాడు.
వద్దు సార్, వద్దు సార్. జన్మదినమిదం I Priya సఖే సంతనోతు తే సర్వదా ముదం. జన్మదినమిదం I Priya సఖే సంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థనామహే భవశుతాయుషి ఈశ్వరౌ సదా త్వం చ రక్షతు. ప్రార్థనామహే భవశుతాయుషి ఈశ్వరౌ సదా త్వం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమర్జయా జీవనంతవా భవతు సార్థకం. జన్మదినమిదం I Priya సఖే సంతనోతు తే సర్వదా ముదం. సంతనోతు తే సర్వదా ముదం. సంతనోతు తే సర్వదా ముదం. Thank you sir. Thank you.
Nageswari అమ్మా,
ఖచ్చితంగా నేను మీ అంకుల్కి పాస్ ఆన్ చేస్తాను నాన్న నీ విషెస్.
నాగేశ్వరి అమ్మా,
రాపిస్తాను
Sixty four complete అవుతుంది,
sixty five sixty five
four complete అవుతుంది,
ఇది సిక్స్టీ ఫోర్ చేసుకుని ఇక్కడ నుంచి sixty five continue చేస్తాను.
fourth birth sixty four sixty four.
Sixty four.
పెద్దదినే చెప్పండి, పర్వాలేదు.
స్టార్ట్.
నాగేశ్వర కష్ట. గౌరవనీయులైన శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి సార్ గారికి మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరపున అరవై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము.
ఇట్లనే రా
ప్రభాకర్ చౌదరి సార్.
అమ్మా అమ్మా one second one second one second please.
ఉండండి మా ఒక నిమిషం.
నాగేశ్వరి
అమ్మా గోపి గోపి ఇట్లా
మా నాకు ఎట్లా పోతాను అట్లా
భద్రం.
లేను మేము ముందు నేను సావేది
మా గోపికను మనం పెడుతున్నా ఇట్లా ఈ పక్కన నా పక్క నా పక్క
ఇట్లా రా ఇట్లా రా.
లేను బాబు.
చిట్టి నువ్వు లైన్ లైన్ అంత ఇట్లా
చిట్టి
చిన్ని ఆ పక్కకు పోను డోర్ దగ్గరికి.
అమ్మా చెప్పు. హ్యాపీ.
వీళ్ళంతా మా పిల్లలే.
కూర్చో.
అండ్ మీ అందరికీ ఆల్ the best. భగవంతుడు మంచి ఆరోగ్యము, మంచి ఫ్యూచర్ ఇవ్వాలమ్మా మీ అందరికీ. మీరందరూ మంచి అన్న దగ్గర ఉన్నారు కాబట్టి ఈయనే మీకు మంచిగా కేర్ తీసుకుంటారు. All the best.
Thank you.
మరి ఆమె కేక్ కట్ చేసి.
కేక్ కట్ చేసి అందరికీ.